వ్యసనాలు మనిషిని ఎంతలా దిగజార్చుతాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సిగరెట్ అయినా, మద్యమైనా, జూదమైనా సరే మనిషిని అధపాతాలలోకి తొక్కేదాకా వదిలిపెట్టవు. ముఖ్యంగా పేకాట లాంటి వ్యసనం మరీ దారుణంగా ఉంటుంది. భార్య మీద పుస్తలమ్మిన ఉదంతాలు, ఆస్తులు తాకట్టు పెట్టి బికారనే సంఘటనలు ఎన్నో ఆంధ్ర రాష్ట్రంలో చూసాము. మళ్ళీ పేకాట విశృంఖలంగా ఏపీలో ప్రబలుతుంది. అరెస్టులైనా పరువు పోయినా మళ్ళీ మళ్ళీ అదే ఆడుతున్నారు. దీని వెనుక అధికార ప్రతినిధులు ఉన్నారు. అందుకే ఇంత సాఫీగా సాగుతుంది. తాజాగా నెల్లూరులో జరిగిన సంఘటన ఇందుకు నిదర్శనం. నెల్లూరు జిల్లాలో పెన్నా నది ఉప్పొంగడంతో పేకాట రాయులు ప్రాణభయంతో అధికారులకు ఫోన్లు చేశారు. దీంతో అధికార యంత్రాంగం సహాచర్యలు చేపట్టి దీవులో చిక్కుకున్న వారిని కాపాడారు. పేకాట ఆడేవారు మొత్తం పదిహేను మంది పెన్నా నది సమీపంలోని ఆ ఇసుక తన్నుల మధ్య ఆడుతుండగా పెన్నా నది ఉప్పొంగడంతో పేకాట రాయుల్లో ప్రాణభయంతో అధికారులు ఫోన్ చేశారు. హుటాహుటిన వచ్చిన అధికారులు పదిహేను మందిలో తొమ్మిది మందిని కాపాడారు. మరో ఆరు మందిని కాపాడేందుకు ఇప్పటికీ ప్రయత్నిస్తున్నారు. మామూలుగా ఇలాంటి సంఘటనలు మారుమూల గ్రామాల్లో పశువుల కాపరులు, వ్యవసాయదారులకు ఎదురవుతుంది. కానీ ఇలా పేకాట కోసం నదీ మధ్య ఆడటం ఏంటని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అసలు పేకాటలు మూసివేయాలని ప్రభుత్వాలు బయటకు చెబుతున్నా లోలోపట ఎంకరేజ్ చేస్తున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పలు నియోజకవర్గాల్లో పేకాట లాంటి వ్యసనాలను ఎమ్మెల్యేలు ప్రోత్సహిస్తున్నారని వాదనలు ఉన్నాయి. స్థానిక అధికారులు, స్థానిక ఎమ్మెల్యేల కనుసన్నల్లోనే ఈ వ్యవహారం గుట్టుగా సాగుతుంది. దీని ద్వారా కోట్ల ఆదాయం వారి జేబుల్లో పడుతుంది. పేదవారు ఆటాడే వ్యసనపరులు ఏమైపోయినా ప్రభుత్వాలకు, అధికారులకు పట్టదు. వారి నుంచి డబ్బులు దన్నుకోవడమే ధ్యేయంగా కొన్ని ఏరియాల్లో పేకాట క్లబ్బులు కూడా నడిపిస్తున్నారు. దీనికి తోడు మద్యం మద్యం పేకాటతోనే కొన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలు ఆస్తులు వెనకేసుకుంటున్నారంటే అతిశయోక్తి కాదు. పాలకులకు, అధికారులకు కావాల్సింది కూడా ఇదే. వారిని ఆ వ్యసనంలోనే ఉండనిస్తూ, మద్యం మత్తుల్లోనే తూగనిస్తూ తమ అధికార కార్యకలాపాలను సాగించాలని అంతా అనుకుంటున్నారు. తమ నియోజకవర్గాల్లోని మెజార్టీ ఓటర్లంతా ఇలా వ్యసనపరులుగా, మత్తు బానిసలుగా ఉంటేనే వారి పని సాఫీగా సాగుతుంది. వారిని ప్రశ్నించేవారు ఉండరు, ఎదిరించేవారు అంతకన్నా ఉండరు అని నాయకులు అనుకుంటున్నారు. వైసీపీ హయాంలో కొంతమంది ఎమ్మెల్యేలపై టార్గెట్ చేసిన నేతలు ఇప్పుడు కూటమి హయాంలో కూడా జరుగుతుంటే ఎందుకు నోరు మెదపడం లేదని వైసీపీ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి.